మీరు మళ్ళీ కింద కూర్చొని మీకు నచ్చిన పనులు పూజ చేసుకోవాలన్నా, మీ పిల్లలతో ఆడుకోవాలన్నా మీకు కావాల్సింది యాంకిల్ ఫ్లెక్సిబిలిటీ, నీ ఫ్లెక్సిబిలిటీ. మరియు మనం ఎక్కువ కుర్చీలో కూర్చోవడం వల్ల మనకి ఇన్నర్ థై టైట్నెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. దీనికోసం కొన్ని ఎక్సర్సైజెస్ చెప్తాను చూడండి. మనం ఎక్కువగా కుర్చీలో కూర్చోవడం వల్ల ఇన్నర్ థై టైట్నెస్ ఉంటుంది అనమాట. ఈ ఇన్నర్ థై టైట్ స్ట్రెంథనింగ్ కోసం మరియు ఫ్లెక్సిబిలిటీ కోసం మనం Seated Good morning చేద్దాం. మీరు ఒక చైర్లో కూర్చొని కాళ్ళు వీలైనంతగా దూరంగా పెట్టుకొని మో మీ పాదం మోకాలు కంటే ముందుగా ఉండాలి. తర్వాత బ్యాక్ రౌండ్ అవ్వకూడదు, ఆర్చ్ బ్యాక్ ఉండాలన్నమాట. లోవర్ బ్యాక్ రౌండ్ అవ్వకూడదు, ఇలా ఆర్చ్ ఉండాలి. చెస్ట్ బ్యాక్ మీకు వీలైనంత వరకు కిందికి బ్యాక్ స్ట్రైట్ పెట్టి మళ్ళీ పైకి, అలా ఒక టెన్ టైమ్స్ చేసుకోండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ లోవర్ బ్యాక్ రౌండ్ అవ్వకూడదు అనమాట. ఇలా టెన్ టైమ్స్ చేయడం వల్ల మీకు ఇన్నర్ థై టైట్నెస్ తగ్గుద్ది, అలాగే మీ పోస్టీరియర్ చైన్ స్ట్రెంథనింగ్ కూడా పనికొస్తుంది. నెక్స్ట్ వచ్చేసి standing pancake చేద్దాం. దీనికోసం మీరు ఒక చైర్ హైట్ మీకు కన్వీనియంట్ తీసుకోండి. కాళ్ళు వీలైనంత దూరం పెట్టుకొని మోకాలు వంచకూడదు, మోకాలు బెండ్ అవ్వకుండా స్ట్రైట్ చూసుకొని మీరు దీనివల్ల కూడా మనకి ఇన్నర్ థై టైట్నెస్ తగ్గుద్ది అనమాట. సపోర్ట్ తీసుకోండి. మీకు ఇక్కడ కంఫర్టబుల్గా ఉన్నప్పుడు మీరు హైట్ తగ్గించుకోవచ్చు. అలా ఒక టెన్ టైమ్స్. కింద కూర్చోడానికి మనకి ఈ హిప్ టైట్నెస్ ఉండడం వల్ల కూడా ఇబ్బంది అవుతుంది. దానికోసం మనం Elephant walks చేద్దాం. ఒక చైర్ తీసుకొని మీకు కన్వీనియంట్ హైట్ ఇది, లేకపోతే హైట్ తగ్గించుకోవచ్చు మీరు ఎలా ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ. సో హెయిర్ తీసుకొని మో రెండు మోకాళ్ళు వంచి ఒకటి స్ట్రైట్ చేస్తాం, తర్వాత మళ్ళీ ఇంకోటి స్ట్రైట్. ఇలా స్ట్రైట్ చేసినప్పుడు మీకు వెనక పోస్టీరియర్ చైన్ మొత్తం స్ట్రెచ్ తెలుస్తుంది. దీనివల్ల మీ బ్యాక్, లోవర్ బ్యాక్ మరియు కాళ్ళల్లో ఉన్న టైట్నెస్ తగ్గుద్ది అనమాట. ఇలా ఒక ట్వంటీ టైమ్స్ మెల్లిగా పెంచుకొని చేసుకోండి. మీకు ఈ హైట్లో ఈజీ అనిపించినప్పుడు హైట్ తగ్గించుకోవచ్చు. అలా ప్రోగ్రెస్ చేసుకో. సో దీనివల్ల మీకు బ్యాక్ సైడ్ మొత్తం టైట్నెస్ అనేది తగ్గుతుంది అనమాట. తర్వాత మీకు మోకాళ్ళలో ఫ్లెక్సిబిలిటీ పెంచుకోవడానికి కోసం split squat చేసుకుంటాం. దీనికోసం ఫస్ట్గా హైట్ పెంచు హైట్లో చేసుకోండి. మీకు కంఫర్టబుల్ అనిపించినప్పుడల్లా హైట్ తగ్గించుకోండి. ఓకే, సో దీనికోసం ఏంటంటే మనం ఒక హైట్లో చైర్ తీసుకొని మీకు ఎంత మోకాలు వంచగలిగితే అంతవరకు, కానీ పెయిన్ ఫ్రీ లెవెల్లో చేసుకోవాలి. ఓకే, మీ హ్యామ్స్ట్రింగ్, కాఫ్ మజిల్స్ టచ్ అవ్వడం మన గోల్. అది మెల్లిగా వస్తూ ఉంటుంది ప్రాక్టీస్ కొద్దీ. సో ఇలా ఈచ్ సైడ్ ఒక టెన్ టైమ్స్ చేసుకోవాలి. అయితే గుర్తుపెట్టుకోండి, పెయిన్ ఫ్రీ లెవెల్లో మాత్రమే చేసుకోవాలి. మీరు ఇక్కడ దాకా వస్తే అక్కడ వరకే.
అలాగే అదర్ సైడ్ కూడా చేసుకోవాలి. ఇలా ఒక టెన్ టైమ్స్ చేయడం వల్ల మీ మోకాలు స్ట్రెంగ్త్ మరియు ఫ్లెక్సిబిలిటీ పెరుగుద్ది అనమాట. అలాగే మీ హిప్ టైట్నెస్ కూడా తగ్గుద్ది. మీకు ఇక్కడ ఈజీ అనిపించినప్పుడు హైట్ తగ్గించుకొని చేస్తాం. అలా ప్రోగ్రెస్ చేసుకోవాలి. అయితే గుర్తుపెట్టుకోవాలి, పెయిన్ ఫ్రీ లెవెల్లో మాత్రమే చేసుకోవాలి. యాంకిల్ ఫ్లెక్సిబిలిటీ కోసం Reverse step up చేద్దాం. దీనికోసం మీరు ఒక కాలుని మోకాల్ని వంచి ఇంకో కాలు ముందుకు ఇలా, ఇది reverse step up, heel heel touch చేస్తాం. ఇలా ఒక టెన్ టైమ్స్. దీనివల్ల మీకు యాంకిల్ ఫ్లెక్సిబిలిటీ మరి నీ నీ స్ట్రెంత్ కూడా పెరుగుతుంది అనమాట. మీకు కింద ఈజీగా అనిపించినప్పుడు మీరు కొంచెం హైట్ పెంచుకొని ఇదే ఎక్సర్సైజ్ చేసుకోండి. ముందు టూ ఇంచ్ హైట్ పెట్టుకోండి, తర్వాత ఫోర్ ఇంచ్, అలా హైట్ సిక్స్ ఇంచెస్ వరకు మీరు పెంచుకొని ఇదే ఎక్సర్సైజ్ Reverse step up చేయొచ్చు. దీనివల్ల మీకు ఈ యాంకిల్ ఫ్లెక్సిబిలిటీ, నీ స్ట్రెంత్ రెండు పెరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి మీరు మీ పిక్క కండరాలు బలపడడానికి కోసం కాలు కిందకి మోకాలు వంచి హీల్స్ లేపుతాం. ఇలా ఒక టెన్ టైమ్స్ చేసుకోండి. దీనివల్ల మీ కాఫ్ మజిల్ స్ట్రెంత్ పెరుగుతుంది అన్నమాట. ఇది ఒక టెన్ ట్వంటీ టైమ్స్ మెల్లిగా పెంచుకోండి. ఒకే రోజు మీరు పని చేయలేకపోవచ్చు. అలా ఈ ఎక్సర్సైజ్ చేస్తూ మీరు రోజు హైట్ తగ్గించుకుంటూ కొద్దిసేపు ఇలా కాళ్ళు మడిచి కూర్చోవడం ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇలా కంఫర్టబుల్గా ఉన్నప్పుడు మీరు మళ్ళీ హైట్ తగ్గించుకొని మళ్ళీ అలా కొద్ది రోజు. అయితే ఇది టైం పడుతుంది, కానీ మీరు పేషెంట్గా చేస్తూ ఉంటే మీరు కొన్ని నెలల తర్వాత కింద కూర్చోవడం సాధ్యమే.